ధూమకేతు అన్నాడు. ధూమకేతువు అంటే ఏమిటంటే అగ్ని అని అర్థం. ధూమము అంటే పొగ, కేతువు అంటే ధ్వజముగా కలవాడు, ధూమమునే ధ్వజముగా కలవాడు ధూమధ్వజుడు. ధూమకేతు అంటే అగ్ని. అగ్ని జ్వాల పైన కొసల్లో పొగ వస్తూ ఉంటుంది, అందువల్ల ధూమకేతు అంటే అగ్ని స్వరూపుడు. నువ్వెలా ఉండాలి మానవుడికి ఒక పని చేయాలంటే స్వచ్ఛంగా ఉండాలి, అగ్నిలాగా ఉండాలి అని ధూమకేతు గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ. ఇదేమిటయ్యా వక్రమన్నాడే? ఇప్పుడు నెలవంక ఉందనుకోండి, ఆ వంకే అందము. పూర్ణచంద్రుడు అందము కాదు. అమ్మవారి నొసలిని వర్ణిస్తే అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అంటాడు. అష్టమి చంద్రుడిలాగా ఇలా నెలవంకలాగా ఉన్నదట. ఇక్కడ పూర్ణచంద్రుడు ఉంటే అందం కాదు. కాబట్టి వక్రతుండ శూర్పకర్ణ, ఎంత గొప్ప మాట చెప్పాడండి. చేతల వంటి చెవులు అన్నాడు. చెవులు చేట ఏం చేస్తుందండి? ఆ అమ్మగారు అందరికీ తెలుసు, తల్లులకందరికీ. చేట ఏం చేస్తుంది? చేటతో చెరుగుతారు ధాన్యం. చెరిగితే ఆ పొట్టంతా బయటికి వెళ్ళిపోతుంది, గట్టి ధాన్యం లోపలికి మిగులుతుంది. చెవులతో వినేటప్పుడు కూడా పనికిరాంది తీసేయరా, గట్టిది మాత్రమే చెవిలో పెట్టుకో అన్నాడు. పనికిరాందంతా చెవులకు ఎక్కించుకోరాదు. అవునక్క ఇట్లా అంటనే, అక్కడే ఇట్లా చేసిందంటనే అని చెప్తుంది ఇంకో అక్కకు. కానీ నీతో చెప్పినా అని ఎవరికీ చెప్పొద్దు అంటుంది. ఆమె కూడా అవతల ఆమెతో చెప్పినప్పుడు అదే చెప్తుంది, ఎవరికీ చెప్పొద్దని. ఇట్లా అందరూ ఎవరికీ చెప్పొద్దని ఊరంతా తెలిసిపోతుంది వార్త. ఏమిటంటే చెత్త, చెత్త అంతా చెవుల్లో వేసుకోవడము, చెవుల్లో వేసుకున్నది కాక మళ్ళీ ఇంకొకరికి చెప్పటం, రెండు పనులు చేస్తాం మనం. కాబట్టి శూర్పకర్ణ అన్నాడు. హేరంబ, ఈ హేరంబము, హే అంటే పరమేశ్వరే, పరమానంద స్వరూపుడైనటువంటి భగవంతుడికి దగ్గరగా, శివుడికి చాలా దగ్గర ఉంటాడట ఆయన. హే రంబతే ఆలంబతే ప్రకాశతే. కాబట్టి శివుడికి దగ్గరగా, శివుడంటే ఏమిటి? తెల్లని వాడు, ఎప్పుడు మెరిసిపోతూ ఉంటాడు, స్ఫటిక లింగం ఆయన. అలాంటి ఆయనకు దగ్గర ఉండేవాడు. ఆయనంత తెలుపు, ఈయనంత తెలుపు. తెలుపు అంటే ఏమి? స్వచ్ఛత, మాలిన్యము లేకుండా ఉండడం. స్కందపూర్వజ, చాలా మంది స్కంధ అన్ని ఒత్తు పెడుతుంటారు, పెట్టకూడదు. స్కంధములు అంటే భుజములు, స్కంద అంటే సుబ్రహ్మణ్య స్వామి, ఒత్తు ఉండకూడదు ఆయనకు, మనం అంత బరువు పెట్టకూడదు. స్కంధ, చాలా మంది మల్లికార్జున అంటుంటారు, పాపం ఒత్తు లేదు. మల్లిక చాలా మృదువైనది. మల్లిక అంటే మల్లె పువ్వు, మల్లిక అంటే పువ్వు వాడిపోతుంది, అలా అనకూడదు. మల్లికా అర్జునుడు, మల్లికార్జునుడు. అందుకనే శాకాహారము, శాకము పాకము అన్నారు. శాకం అంటే కూరగాయ, అందువల్ల శాఖాహారం అని నొక్కకూడదు దాన్ని. జనార్దన అంటుంటారు. ఆ ధనం మీద ఎంత ఇష్టమో వాళ్లకు. జనార్దనుడే ఆయన, పాపం జనార్దన కాదు, పూర్తి లేదు. అందుకని జనార్దన అనాలి, శాకాహారము అనాలి, మల్లికార్జునుడు అనాలి, స్కంద అనాలి. ఇంత మృదువైన పదాలు అవన్నీ కూడా. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, ఆయనకు అన్న సుబ్రహ్మణ్య స్వామి బహుళ మంత్రవేత్త. ఏ మంత్రము మనకు ఫలించాలన్నా సుబ్రహ్మణ్య స్వామి. ఆయనకు కూడా మంత్రం ఫలించడానికి మూలం ఎవరంటే గణపతి. ఆయనకు గురువు, తమ్ముడికి అన్న గురువు, అందువల్ల అంత గొప్పవాడు గణపతి. అటువంటి గణపతి నవరాత్రములు వీధి వీధిన, ఎక్కడ ఇంటి ఇంట్లో, గృహము గృహములో, వీధి వీధిలో పూజ చేసుకుంటున్నాము. ఎంత సౌభాగ్యము, ఎంత గొప్ప విషయము, మన ధర్మము. దీన్ని నిలుపుకోవాలి మనం. అందువల్ల మనం ఎక్కడ వీలైతే వాళ్ళ వాళ్ళ యొక్క విత్తమును బట్టి, విభవమును బట్టి, అవకాశాన్ని బట్టి, ఆలోచనను బట్టి ఆ గణపతి మూర్తిని మనం సిద్ధం చేసుకుంటూ ఉన్నాం.
Please subscribe to our YouTube channel. Like and share this video.